వెల్కమ్ న్యూస్ వెంకడగిరి ఇలవేల్పు కలివేలమ్మ తల్లి దసరా శరణవరాత్రులలో భాగంగా బుధవారం నిర్వహించిన అమ్మవారి ఊంజల సేవలో ప్రముఖ న్యాయవాది సీనియర్ నాయకులు ఎల్ కోటేశ్వరరావు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు అమ్మవారి ఆడపాడుచు సాంగ్యంతో విచ్చేసిన కోటేశ్వరరావు కుటుంబాన్ని ఆలయ నిర్వాహకులు ఆసాదుల మేల తారాల మధ్య ఘనంగా ఆహ్వానించారు అనంతరం దేవస్థానంలో ప్రత్యేక పూజలు జరిపించి భక్తులకు పసుపు కుంకుమ జాకెట్లు గాజులు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఎల్ కోటేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కలివేలమ్మ తల్లి అనుగ్రహంతో ఉత్సవాల్లో పాల్గొనడం తమ కుటుంబానికి భగవంతుని వరంగా భావిస్తున్నామన్నారు వెంకటగిరి ప్రజలను కాపాడుతున్న పోలిరమ్మ కలివేలమ్మ తల్లుల పట్ల తరతరాలుగా మేము అందరం రుణపడి ఉన్నామని పేర్కొన్నారు అలాగే ఆలయం పక్కన నిర్మాణంలో ఉన్న పోలరం ఆలయానికి తరవంతు సహాయ సహకారం అందిస్తానని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ పూజారి లక్ష్మి శ్రీనివాసులు ఆలయ నిర్వాహకులు పలువురు భక్తులు పాల్గొన్నారు thank <laughs> you 没干。 ఆనందంగా ఉంది గత కొన్ని సంవత్సరాల నుంచి కలవేలమ్మ తల్లికి నా వంతుగా ఈ ఊంజల సేవ రోజు పసుపు కుంకుమ జాకెట్టు గాజులు ఇచ్చే అవకాశాన్ని కల్పించినటువంటి కళలమ్మ భక్త బృందానికి మా ఈ వార్డు కౌన్సిలర్ మా శిష్యుడు పూజారి శ్రీనివాసులకు ఈ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నేను జీవితకాలం రుణపడి ఉంటాను ఎందుకంటే నాకు మహత్తరమైనటువంటి అవకాశం కొన్ని సంవత్సరాల క్రితం కనిపించారు ఆ రోజు నుంచి నేను ఈ కలివేలమ్మ తల్లికి తూచా తప్పకుండా ప్రతి సంవత్సరం ఏం చేప మరుసటి రోజు రోజు నా వంతుగా కొంత కొంత వందల మందికి ఆ చీరా జాకెట్టు పసుపు కుంకుమ గాజులు ఇవ్వడం వల్ల నేను దినదయాభివృద్ధి చెంది ఈ రోజు నాకు ఆ రోజు కరవేలమ్మ తల్లికి మొట్టమొదటి ఇచ్చిన రోజు స్టేజ్కి ఈ రోజు పది ఇంతల స్టేజ్ నేను పెరిగానంటే ఆ కళలమ్మ తల్లి రుణపడి ఉంటానని చెప్పి నేను మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను ఇక మన గ్రామశక్తి పోలేరమ్మ తల్లి మీ అందరికీ ఆ పవర్ఫుల్ తెలుసు కానీ ఆమె కంటే ముందు నుంచి కూడా వెంకటగిరిని కాపాడుతున్నటువంటి తల్లి ఈ కళ్యాణమ్మ తల్లి నిజంగా ఈ కళ్యాణమ్మ తల్లి ఒక రకంగా గ్రామశక్తి పోలేరమ్మ తల్లి కంటే ముందు నుంచి కూడా మన వెంకటగిరి ప్రజల్ని అన్ని రకాలుగా కాపాడుతున్నటువంటి తల్లి ఇంకొక విధంగా కలివేలమ్మ తల్లి పోలారమ్మ తల్లి వెంకటగిరి ప్రజలను కాపాడుతున్న ఆశ్చర్య కాపాడుతున్న విషయం నిజం కానీ ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇటీవలే తెలుసు పోలారమ్మ తల్లికి కలివేలమ్మ తల్లి రెండు కళ్ళు పక్క పక్కన లేకుండా దూరంగా ఉన్నాయి ఇప్పుడు పోలారమ్మ తల్లి గుడి కలివేలమ్మ తల్లి పక్కనే ఉన్న విషయాన్ని మన భక్తులు మన కమిటీ మెంబర్లు శ్రీనివాసులు వీళ్ళందరూ మొన్నే చెప్పారు దానికి కూడా నేను వాళ్ళకు ఒక హామీ ఇచ్చినాను నా వంతుగా పోరమ్మ గుడి కట్టుబడిలో నాకు ఒక ఆర్టికల్ ఏదైనా స్టీల్ గ్రిల్స్ కానీ లేదు లేక మార్బుల్స్ కానీ టైల్స్ కానీ ఏదో ఒకటి చేపిస్తానని చెప్పి ఆ రోజు నేను మాట ఇచ్చాను సూచా తప్పకుండా నాకు వాళ్ళు ఏ అవకాశం ఇస్తే ఆ దాన్ని ఆర్టికల్ని నా వంతు బాధ్యతగా చేసి ఆ పోలేరమ్మ తల్లి రుణం తీర్చుకుంటాను ఇంకొకటి దగ్గరే పోలేరమ్మ తల్లి కలివేలమ్మ తల్లి పక్క పక్కనే రెండు కళ్ళులాగా ఉండి వెంగడిగిరిని కాపాడే శక్తి స్వరూపంలో వాళ్ళు వెంకటగిరిలో ఈ విధంగా రెండు దేవరాలు పక్క పక్కనే ఉండడం అనేది నాకు తెలిసి బహుశా ఎక్కడా లేదు అది కూడా వెంకటగిరికి ఒక ప్రత్యేకతని తెలియజేస్తూ ఆ తల్లులు ఇద్దరూ వెంకటగిరిని సస్యశ్యామలం చేయాలని దినదినాభివృద్ధి చెంది వెంకటగిరిని అన్ని రంగాల అభివృద్ధి చెందేటట్టు చూడాల్సిన బాధ్యత ఆ తల్లుల మీద ఉందని చెప్పి తెలియజేస్తూ ఆ తల్లికి నాకు మీరు ఇచ్చిన అవకాశాన్ని నా కుటుంబ సభ్యులు నా తదనంతరం కూడా మా బాబు డాక్టర్ సాయితేజ సిమ్స్లో డాక్టర్గా ఉన్నాడు నెక్స్ట్ ఇయర్ వెంకటగిరిలో ఆయన మీ అందరికీ సేవ చేసేదానికా పోలేరమ్మ తల్లి కలివేలమ్మ తల్లి దయవల్ల ఆయన వెంగడిగిరిలోనే ప్రాక్టీస్ చేస్తాడు నా తదనంతరం కూడా నా కుటుంబ సభ్యులు కూడా ఈ ఆచారాన్ని కొనసాగిస్తారని చెప్పడానికి నేను ఎంతో సంతోషిస్తూ మా అబ్బాయి సమక్షంలోనే అది కొనసాగించాలని చెప్పి ఆయన కూడా నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఫిటీ మెంబర్లందరికీ కూడా సిరసు వంచి పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం నాన్నగారు చెప్పినట్టుగా డాడీ ఇప్పటి వరకు చేసిన సంప్రదాయానికి డాడీ చేసిన సేవకి కొనసాగింపుగా నేను ఎల్లవేళలా డాడీ అడుగు జడల్లో నడుస్తూ కలివేలమ్మకి నా జీవితాంతం ప్రతి సంవత్సరం ఇలా సేవ చేస్తానని అందరి ముఖంగా మాటిస్తున్నాను పైగా ఇక్కడ హాస్పిటల్ పెట్టి ఎవరన్నా మన ఊరు వాళ్ళు ఏదైనా వచ్చినా కానీ అందరికీ సేవ చేయడానికి ముందుండడానికి అందరికీ హెల్ప్ చేయడానికి తోడ్పడడానికి నా వంతు సహాయంగా నేను చేయడానికి ఎల్ల వెళ్ళా ఉంటాను